కొత్తగా ఆరు వందల రెండు కేసులు, ఐదు మరణాలు. దేశంలో కొవిడ్ కల్లోలం. భారత్లో కోవిడ్ మహమ్మారి మరోసారి పడగ విప్పుతోంది. రోజు వారీ కరోనా పాజిటివ్ కేసుల్లో భారీగా పెరుగుదల కనిపిస్తోంది. కొత్తగా ఆరు వందల రెండు మందికి కరోనా సోకగా మరో ఐదుగురు చనిపోయారు. ఇక జేఎన్ వన్ వేరియంట్ వ్యాప్తి కూడా పెరుగుతుండటం దేశంలో మరో కరోనా వేవ్ రానుందనే భయాలకు మరింత బలాన్ని చేకూరుస్తోంది. దేశంలో మరోసారి కరోనా వైరస్ వ్యాప్తి కొనసాగుతోంది. రోజు రోజుకు కొత్త కేసులు, మరణాలు పెరుగుతూ ఉన్నాయి. దీంతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య కూడా పెరుగుతోంది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి బుధవారం ఉదయం ఎనిమిది గంటల వరకు గత ఇరవై నాలుగు గంటల్లో దేశంలో ఆరు వందల రెండు కొత్త కరోనా కేసులు వెలుగు చూశాయి. వైరస్ ధాటికి మరో ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఇక యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల నాలుగు వందల నలభైకి చేరినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ విడుదల చేసిన గణాంకాలు చెబుతున్నాయి. మరోవైపు దేశంలో కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ కేసులు కూడా పెరుగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటి వరకు కరోనా కారణంగా మరణించిన వారి సంఖ్య ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఒకటికి పెరిగింది. దేశంలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు మంది వైరస్ నుంచి కోలుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. మరోవైపు దేశంలో కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ కేసులు కూడా భారీగానే బయటపడుతున్నాయి. మంగళవారం నాటికి దేశంలో నమోదైన జేఎన్ వన్ కేసుల సంఖ్య మూడు వందల పన్నెండుకి చేరుకున్నాయి. ఇందులో నలభై ఏడు శాతం కేసులు కేరళలో నమోదయ్యాయని ప్రభుత్వ ఆరోగ్య విభాగం ఇన్సాకాగ్ తెలిపింది. మొత్తం పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ జేఎన్ వన్ వేరియంట్ వ్యాప్తిని ఇప్పటివరకు గుర్తించినట్టు ఇన్సాకాగ్ స్పష్టం చేసింది. అత్యధికంగా కేరళలో నూట నలభై ఏడు జేఎన్ వన్ కోవిడ్ వేరియంట్ కేసులు వెలుగు చూడగా, గోవాలో యాభై ఒకటి, గుజరాత్లో ముప్పై నాలుగు, మహారాష్ట్రలో ఇరవై ఆరు, తమిళనాడులో ఇరవై రెండు, ఢిల్లీలో పదహారు, కర్ణాటకలో ఎనిమిది, రాజస్థాన్లో ఐదు, తెలంగాణలో రెండు, ఒడిశాలో ఒక కేసు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ లెక్కల ద్వారా స్పష్టమవుతోంది.